కర్మ గురించి నాకు తెలిసిన ఒక చిన్న స్టోరీ చెప్తాను ఈరోజు. మనం వెళ్ళే దారిలో ఒక చెట్టు ఉంది. చెట్టుకి కాయలు ఉన్నాయి. ఆ కాయల్ని మన కళ్ళు మాత్రమే చూస్తుంది. కానీ ఆ కాయల్ని కళ్ళు కోయలేదు కదా, గబగబా మన కాళ్ళు చెట్టు దగ్గరికి వెళ్తాయి. కానీ మన కాళ్ళు కూడా ఆ చెట్టుని కోయలేవు. సో చేతులు చెట్టు పైకెక్కి చేతులతోని కాయను కోసేస్తాం. కళ్ళతో చూసినా, కాళ్ళతో నడిచినా, చేతులతో చేతులతో కాయను కోసినా, కానీ ఆ పళ్ళు తినేది మాత్రం నోరుతోనే నోరుతోనే తింటాం మనం. సరే, ఇప్పుడు ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు తోటమాలి చూసి ఆ పళ్ళు తినే వ్యక్తిని ఈపు పైన ఒక్కటి కొడతాడు, మా తోటలోని కాయలు ఎందుకు తిన్నావని. ఇప్పుడు చూడండి, ఆ తోటమాలి కొట్టంగానే తిన్న నోరు బాగానే ఉంది, కానీ ఆ దెబ్బకి కళ్ళ నుంచి నీళ్ళు వస్తాయి. సో ఎక్కడికి వచ్చింది చూడండి కర్మ. ఎవరు కర్మ వాళ్ళే అనుభవించాలని ఎందుకు చెప్తారంటే, కళ్ళు చూసినాయి కాయను, తర్వాత కాళ్ళు వచ్చినాయి, చేతులు వచ్చినాయి, పండొచ్చింది, నోరుతో తిన్నది, ఇదంతా బాగానే ఉంది. కానీ తోటమాలి వీపులా కొట్టే వరకు కళ్ళ నుంచి నీళ్ళు వచ్చినాయి. అంటే ఈ గ్యాప్లో అంతా టైం, దాన్నే కర్మ అనుభవించాలి అంటారు చూడు. సో జాగ్రత్తగా ఇతరుల నుంచి ఆశించకుండా, దొంగ జాగాలు తీసుకోకుండా, ఒకరిని మోసం చేయకుండా, మాటతో మంచి మర్యాదతో ఉండాలి. పోయేదేముందండి, ఉన్నన్ని రోజులు హ్యాపీగా సంతోషంగా అంతా ఉండాలి. Thank you.